చోరీలకు సంబంధించి మూడు రాష్ట్రాలకు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గా ఉన్న నిందితుడిని అరెస్ట్ చేశామని హైదరాబాద్ మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. అతడి నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల సొత్తు రికవరీ చేసినట్లు వెల్లడించారు. ఈ నెల పదిన నగరంలోని చందానగర్ పోలీస్ స్టేషన్లో చోరీ కేసు నమోదైంది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు నెహామియా అలియాస్ బ్రూస్లీ అనే ప్రధాన నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడిపై ఇప్పటికే యాభై మూడు కేసులున్నాయని, పదిసార్లు జైలుకు వెళ్లొచ్చాడని డీసీపీ తెలిపారు.
సీసీటీవీ ఫుటేజెస్ అవన్నీ కలెక్ట్ చేసుకొని ఫైనల్ గా ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ ఇంకా లెవెన్ కేసెస్ అంటే దాదాపు సిక్స్టీ ఫోర్ కేసెస్, ఇంకా లెవెన్ కేసెస్లో ఇతను కన్ఫెస్ అయ్యాడు, which are unregistered or yet to be registered. So ఈ లెవెన్ కేసెస్లో eight Cyberabad and three Hyderabad కమిషనరేట్కి చెందుతుంది. సో ఇతని మీద పీడియా కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు త్రీ స్టేట్స్కి is a most wanted criminal. Last ఇతను రిలీజ్ మే సెకండ్ నాడు జైలు నుంచి రిలీజ్ అవుతాడు. కుర్వా నాగేష్ అని ఇతనితో తోడు ఉంటాడు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది.